9tv Telangana news కి స్వాగతం. దేశవ్యాప్తంగా నిరుద్యోగులు, విద్యార్థుల సమస్యలపై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరంతరంపోరాటం చేస్తుందని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రశాంత్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో కలిసి నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక వివేకానంద చౌరస్తా వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ 76 సంవత్సరాలుగా విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలపై ఏబీవీపీ పోరాడుతుందని, అంబేద్కర్ సూచించిన మార్గంలోని వివేకానందుడి బాటలో ఏబీవీపీ కొనసాగుతుందని వారు తెలిపారు. దేశవ్యాప్తంగా అత్యధిక సభ్యత్వం గల విద్యార్థి సంఘం ఏబీవీపీ మాత్రమే అని ఈ సందర్భంగా వారు తెలిపారు.
విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్.
కొద్దిగా వెనక జరుగు.
भारत माता के, भारत माता के। విద్యార్థి పరిషత్ జిందాబాద్, ఏబీవీపీ జిందాబాద్. విద్యార్థి పరిషత్.
ప్రశాంత్ ఓకేనా అది? ఏయ్! ఆగు.
విద్యార్థి పరిషత్ జిందాబాద్. విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్. Power! Bharat మాతా కే, భారత్ మాతా
చెల్లి, జెండా జెండా కిందను, జెండా జెండా కిందను.
పవర్! పవర్! భారత్ మాతా కే. విద్యార్థి పరిషత్ జిందాబాద్. విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్. విద్యార్థి పరిషత్. Students power! Students power! విద్యార్థి పరిషత్ జిందాబాద్. నా పేరు ప్రశాంత్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భవించి నేటికి 76 సంవత్సరాలు గడుస్తుంది. ఆ 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ ఈరోజు జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత విద్యార్థులు కలిసిన విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. వివేకానంద మాటను ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ బాటలో నడుస్తున్నటువంటి విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. ప్రపంచంలోనే విద్యార్థుల సమస్యల పట్ల, నిరుద్యోగుల సమస్యల పట్ల ముందుండి పోరాటం చేసేది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. దీనిని పురస్కరించుకొని ఈరోజు జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాశీ నుంచి కన్యాకుమారి వరకు, అటు కటక్ నుంచి కాశీ వరకు విస్తరించి ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. జై హింద్, జై భారత్.
మాతాకి జై.
ఈరోజు ఏబీవీపీ 76వ జయంతి సందర్భంగా రామాయంపేట స్వామి వివేకానంద విగ్రహం దగ్గర జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో విద్యార్థి పరిషత్ అనేది అన్ని దేశాల్లో విస్తరించిపోయింది. ఈరోజు విద్యార్థుల గురించి ఒకటే ఏబీవీపీ కష్టపడి ప్రతి నాయకుడు కొట్లాడి వారికి సంబంధించిన ఏదైనా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో దోపిడీ చేస్తున్నది కావచ్చు, వీటన్నిటి గురించి ఓన్లీ ఒక విద్యార్థి పరిషత్ మాత్రమే, ఏబీవీ మాత్రమే కొట్లాడుతుంది. విద్యార్థులకు న్యాయంగా పోరాటం చేసే సంస్థ ఏదైనా ఉందా అంటే అది ఓన్లీ అఖిల భారతీయ విద్యా పరిషత్ మాత్రమే. భారతదేశంలోనే అగ్రగామిగా ఏబీవీపీ ఈరోజు పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి ఏబీవీపీలో పనిచేస్తున్న ప్రతి స్టూడెంట్ ఆర్గనైజర్కు ప్రతి అందరికీ నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.